జనాభా కంటే మించి రిజర్వేషన్ ఉండాలని మేము కోరుకోలేము కదా. మరి ఇప్పుడు అగ్రకులాల పేదల రిజర్వేషన్లనే మేము స్వాగతించినప్పుడు మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు స్వాగతించట్లేదు? మా బీసీలై నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన సందర్భంలో మీరు స్వాగతించాలి కదా. మీ జనాభా కంటే మీరు కదా కొంత తగ్గించేస్తుంది కదా, దాన్ని కూడా ఎందుకు జీర్ణించుకోవట్లేదు? వాడు మేము అప్పీల్ చేస్తున్నాం, మా బలహీన వర్గాల ప్రజల పక్షాన ఒక దళితులుగా, అందులో ఒక మాదిగ సామాజిక వర్గ బిడ్డలుగా మేము అప్పీల్ చేస్తున్నాం. కోర్టుకెళ్లిన మిత్రులారా, కోర్టుకెళ్లే స్వేచ్ఛ ఎవరికైనా ఉంటే ఉండవచ్చు, కోర్టుకెళ్ళొద్దని ఎవరు అనలేరు. కోర్టుకెళ్లే స్వేచ్ఛ మీకు ఉండవచ్చు, కానీ వెళ్ళడం వెళ్ళడం అనేది సామాజిక రీత్యా కరెక్ట్ కాదు కదా. టెక్నికల్ అంశాల గురించి నేను వెళ్ళట్లేదు, టెక్నికల్ అంశాల గురించి నేను వెళ్ళట్లేదు. మీరు అగ్రకులాల్లో పుట్టిన మీరు అగ్రకులాల పేదల పేరుతో రిజర్వేషన్లన్నీ మీరు అనుభవిస్తున్నారు కదా. ఎవరన్నా మా దళితులు వెళ్ళారా? మేము గిరిజనులు వెళ్ళామా? బీసీలు ఎవరన్నా అడ్డం పడ్డారా? లేదు కదా. మరి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎట్లా అడ్డం పడుతున్నారు? ఎవరి ఆకాంక్షలకైనా న్యాయం ఉన్నప్పుడు సమర్థించాలి కదా. ఈ రెక్క మేము మా బీసీలకు నలభై రెండు శాతం ప్రస్తుతం ఏదైతే అమలు జరగాలంటుండ్రో అది అమలు జరగాలని మేము కోరుకుంటున్నాం. దాన్ని అడ్డుకోవద్దని చెప్పి దాన్ని అడ్డుకోవద్దని చెప్పి అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను. నేను అగ్రకులాల సంఘాలు కూడా అగ్రకులాల సంఘాలు కూడా ఓపెన్ గా బయటికి రావాలా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కావాలని కోరుకున్నప్పుడు మాలాంటి వాళ్ళ సహకారం వాళ్ళు కోరిండ్రు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను స్వాగతించండి అని చెప్పి ఆ రెడ్డి సామాజిక వర్గ సంఘాలు, బ్రాహ్మణ సామాజిక వర్గ సంఘాలు, వైశ్య సామాజిక వర్గ సంఘాలు, ఇతర సామాజిక వర్గ సంఘాలు మమ్మల్ని అప్పీల్ చేశారు. వాళ్ళు అప్పీల్ చేసినా చేయకపోయినా అగ్రకులాల పేదల వైపు మేము నిలబడ్డాం. మరి ఇక్కడ ఇక్కడ ఆ సంఘాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి బీసీ ఎస్సీ ఎస్టీల సపోర్ట్ తీసుకున్న ఆ అగ్రకులాల సంఘాలు ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఉండాల్సిందే, కోర్టుకెళ్లడం తప్పు, అనవసరంగా అడ్డుకోవద్దని చెప్పి చెప్పాల్సిన బాధ్యత అగ్రకులాల సంఘాలకు ఉన్నది కదా, వాళ్ళకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడ్డుకోవద్దని, అడ్డుకునే ప్రయత్నాలు ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏమైనా ఈ పొన్నం ప్రభాకర్ మాట్లాడిన వ్యాఖ్యలు దళితులు బలహీన వర్గాల మధ్యలో మరింత గ్యాప్ పెంచే విధంగా ఉండకుండా ఉండాలంటే ఆలస్యమైన కొద్దీ, సారీ చెప్పడం ఆలస్యమైన కొద్దీ గ్యాప్ పెరుగుతుంది. మేము ఇప్పుడు ప్రెస్ మీట్లకే పరిమితమైన అప్పీల్ చేస్తున్నాం, మన మధ్యలో గ్యాప్ పెరగద్దని కోరుకుంటున్నాం, మన మధ్యలో గ్యాప్ పెరగద్దని కోరుకుంటున్నాం, ఐక్యత కోరుకుంటున్నాం. ఐక్యతకు విచ్ఛిన్నమయ్యే, ఐక్యతకు విఘితమయ్యే పని మేము ఎప్పుడు మేము చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయము. కానీ అటువైపు నుంచే పొరపాటు జరిగింది కాబట్టి పొరపాటును వెంటనే సరిదిద్దుకోవడం ద్వారా మన ఐక్యతకు పెంచిన వాళ్ళు అవుతారు. ఆలస్యమైన కొద్దీ ఐక్యతకు కొంత విఘాతం కల్పించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము ఇప్పుడు ప్రెస్ మీట్లకే మా కార్యకర్తలు మేము అప్పీల్ అప్పీల్ చేస్తున్నాం. స్పందించకపోతే కార్యాచరణ కూడా రూపొందించాల్సి వస్తుంది. మా ఆత్మగౌరవం కంటే ముఖ్యం మాకు ఇంకేది ముఖ్యం కాదు. తిండి లేకపోయినా కొంతకాలం బతుకుతాం, పదవులు ఉన్నా లేకపోయినా మేము కొంత సహించుకుంటాం. కానీ మమ్మలను కించపరిస్తే, మమ్మల్ని దున్నపోతులతో పోలిస్తే, లేదా మమ్మల్ని మంత్రిగా కూడా చూడకుండా పరిగణనలోకి తీసుకోకుండా కనీసం ఆహ్వానం కూడా లేకపోతే దాన్ని మేము సహించలేం. కాబట్టి దయచేసి పొన్నం ప్రభాకర్ నా సోదరుడు, బీసీ సోదరుడివి నువ్వు, నువ్వు మాట జారావు, నోరు జారావు, వెంటనే సారీ చెప్పు. అదే పరిష్కారం తప్ప మరొకటి లేదు. గ్యాప్ పెంచితే అది నీ వల్ల గ్యాప్ పెరిగినట్టు అవుతుంది, గ్యాప్ తగ్గితే నువ్వు సారీ చెప్పడం వల్ల తగ్గించినట్టు అవుతుంది. ఏదో ముందు తేల్చుకోవాల్సింది కోరుతున్నాను. ధన్యవాదాలు. నుంచి తీసుకుంటున్నారు, మేము దాన్ని తప్పుపడుతున్నాం, దాన్ని సరిదిద్దమంటున్నాం, దాన్ని సరిదిద్దలేదు. కానీ అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లను మేము ఎప్పుడూ అడ్డుపడలేదు. అగ్రకులాల పేదలకు రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటాం.